New Fashion Era for lease or sale. For more details contact 9966116399.
Hi, welcome to Kiran TV. నిన్న బిగ్ బాస్ 9 ఎపిసోడ్లో నాకైతే కొంచెం డిసాటిస్ఫాక్షన్గానే ఉంది. దీని గురించి పవన్ గారితో మాట్లాడదాము. నమస్తే సార్.
నమస్తే అండి. నాకు మీరు అన్న పాయింట్ కూడా కరెక్ట్ అనిపించింది. నాకు డిసాటిస్ఫాక్షన్, ఎందుకు డిసాటిస్ఫాక్షన్ అంటే కొంచెం ఇమాన్యుయల్కి ప్యాచప్ ఎక్కువైందా అంటే కొంత బిగ్ బాస్ టీం నుండి బాగా సపోర్ట్ ఉందా అని అనిపిస్తుంది.
ఓకే.
అందులోనూ Emmanuel no doubt is a good gamer and most entertainer in the house.
హౌస్లో అనే కాకుండా సార్, ఇంత ముందల తను జబర్దస్త్ అవనియండి, ఏ గేమ్ షోస్కి వచ్చినా వేటికి వచ్చినా కూడా కొంచెం బాగా ఎలివేట్ అయ్యే పర్సనాలిటీయే. ఎందుకంటే కొంచెం బజ్ క్రియేట్ చేస్తాడు. అది సింపతి బేస్ అవనియండి, కామెడీ బేస్ అవనియండి, సో స్క్రీన్ స్పేస్ అనేది బాగా ఆక్యుపై చేస్తాడు.
అవును. యా, మనం ఇమాన్యుయల్ కామెడీ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి మనం ఒకటి చెప్పుకోవాలి. నిన్న సంజన అండ్ తనుజ తోటి చేసిన స్కిట్ లాంటిది అనమాట. ఒక ఫోన్ కాల్ రింగ్ చేయడం, అతను ఎంత స్పాంటేనియస్గా అనిపించింది అని అంటే, ఫోన్ కాల్ చేసి భరణితో మాట్లాడవా, నువ్వు ఇంట్లో లేవా అంటే నేను లేను అన్నాడు.
అవును,
మరి ఫోన్ ఎవరు తీశారు అని అన్నాడు. సో అది కొంత లైవ్లో ఉంది, కొంత దీనిలో వేశారు.
బాగుంది.
మాట్లాడి ఇప్పుడు అంటే ఛార్జింగ్ అయిపోయిందన్న, నేను మాట్లాడినా అంటే తనుజతోటి చాలా ఫన్ చేస్తున్నాడు.
లాస్ట్కి వచ్చి అవునవును
తనకి తనకి మధ్య ఇద్దరిలో టామ్ అండ్ జెర్రీ వారు, అది చాలా ఫన్గా అనిపించింది, ఎంటర్టైనింగ్, మోస్ట్ ఎంటర్టైన్మెంట్.
అవును, బాగుంది.
అంటే సరే నేను రీఛార్జ్ చేశాను అంటే ఛార్జింగ్ అయిపోయింది ఫోన్లో, అంటే చాలా స్పాంటేనియస్గా.
<laughs> అదే.
తర్వాత ఏమన్నాడు, ఛార్జింగ్ అయిపోయింది, నేను ఇది పెట్టుకోవాలి, మళ్ళీ మాట్లాడతాను అన్నాడు. ఇంకా తనుజ వచ్చేసరికి వాళ్ళ ఫైట్ చాలా బాగుంది అనిపించింది. అది కొంచెం ఎంటర్టైనింగ్గా అనిపించింది.
బాగుంది.
అదే కదా ఎంటర్టైన్మెంటే కదా అల్టిమేట్గా.
అసలు అదే కావాలి సార్. వాళ్ళకి ఏంటంటే మొబైల్స్ ఉండవు, టీవీ ఉండదు, ఏమి ఎంటర్టైన్మెంట్ ఉండదు.
ఎంటర్టైన్ ఉండదు, ఈ స్కిట్ లాగా చేస్తున్నాడు తను.
సో ఇలాంటివి అప్పుడు ఏంటంటే చూసే ప్రేక్షకులకు కూడా కొంచెం ఎడిక్ట్ అవుతారు, ఇదేదో బాగుంది కదా అన్నట్లు అనిపిస్తుంది.
ఎస్, అదొకటి అనిపించింది. రెండో పాయింట్ నాకు రీతూ చౌదరి విషయంలో, నెక్స్ట్ ఇమీడియట్గా రీతూ చౌదరి కంటెస్టెంట్ గురించి మాట్లాడితే, తను మొన్న నన్ను నామినేట్ చెయ్యండి అని నామినేషన్స్లో చాలా క్లియర్గా చెప్పింది. భరణి వాళ్ళు కూడా చాలా భుజం తట్టారు, జస్ట్ ప్యాటెడ్ హర్ షోల్డర్స్ అనమాట. అరే వెరీ గుడ్, నీలో కొంత మార్పు వచ్చింది, నేను తప్పు తెలుసుకున్నాను, అప్పు తీరుస్తున్నాను అని సునీల్ అన్నట్టు ఏదో సినిమాలో తప్పు తెలుసుకున్నాను అప్పు తీరుస్తున్నాను అని అంటాడు.
ఓకే.
సో అలాగే అరే అలా అవుతుందేమో రీతు చౌదరి అనుకుంటే మళ్ళా వెళ్ళి ఆ డిమోన్ పవన్ తోటి ఇక్కడ కూర్చొని అది బాగోదండి.
అదే. అది హౌస్‌లోనే కాదు సార్.
చిన్నపిల్లలు కాదు.
ఇక్కడొక నెగటివిటీ ప్లస్ మనం బయట కూడా చూస్తున్నాం. యాక్చువల్‌గా ఈ 2, 3 డేస్‌లో బాగా తన మీద అంటే రూమర్స్, అంటే అది రియలే అవ్వచ్చు, లేకపోతే ఫేక్ అవ్వచ్చు.
బయట గౌతమి గారు కూడా ఏంటంటే ఆమె మీద చాలా ఎలిగేషన్స్ చేశారు.
నిన్న ఆవిడ కంప్లీట్గా సీసీటీవీ ఫుటేజ్ బయటపెట్టేసింది.
బయట పెట్టారు.
వాళ్ళ హస్బెండ్ ధర్మా మహేష్ ఫ్లాట్లో reethu chowdary ఎందుకుంది, ఎందుకు రావాల్సి వచ్చింది?
అదేగా.
It is not that sections చెప్తున్నాయి, చట్టాలు చెప్తున్నాయి, ఎవరెవరి ఫ్లాట్లో కన్నా వెళ్ళొచ్చు, వాళ్ళు మేజర్స్, ఎవరెవరితో ఉండొచ్చు, చట్టాలు చెప్తున్నాయి కరెక్టే. మేజరు మ్యారీడ్ అయినా సరే ఎవరికి ఇష్టమైన వాళ్ళతోటి వాళ్ళు ఉండొచ్చు, అది కూడా కాదనరు.
ఓకే.
కానీ ఎథిక్స్ కాదు కదా ఇది.
అవును.
అది మన
ఈ ఎఫెక్ట్ అనేది మనకి బిగ్ బాస్‌లో ఉన్న టైం కనుక సో వోటింగ్స్ మీద.
ఎథిక్స్ మీద ఉండాలి వాళ్ళు, వాళ్ళకి తెలియాలి అసలు what is what అనేది తెలియాలి, ఎంతవరకు ఉండాలని తెలియదు.
అవును.
ఈ ఎఫెక్ట్ అనేది డెఫినెట్గా ఇప్పుడు రీతు చౌదరికి వాళ్ళు ఇట్లా ఓపెన్ చేశారు, సీసీటీవీ ఫుటేజ్ బయటకు వచ్చిందని, తను బిగ్ బాస్ హౌస్లో ఉన్నది కాబట్టి తెలియదు.
అదే. ఓటింగ్ మీద.
ఈ అమ్మాయి ఏం చేస్తుంది, డిమాన్ పవన్ తోటి మళ్ళీ ఈ పులిహార పనులు ఇవి ఫ్లోట్ చేయటం ఇలా చేయటం వల్ల ఏమవుతుంది, అక్కడ క్లియర్ కట్గా ఆడియన్కి మిస్ మ్యాచ్ అయిపోతుంది.
మళ్ళీ ఫ్లడ్ చేస్తూ. అదే.
ఇప్పుడు ఆ అమ్మాయి గేమ్ చూడరు, అమ్మాయి క్యారెక్టర్ని చూస్తారు, గేమ్ చూడరు.
అదేగా. కన్ఫర్మ్‌గా. అవును. అవతి ఖచ్చితంగా ఓటింగ్ మీద అయితే ప్రభావం చూపిస్తుంది.
సో ఇది డేంజర్ డెఫినెట్గా ఉంటుంది. మేబీ 1-2 వీక్స్ లోపల వెళ్ళిపోయే అవకాశం కూడా రీతు చౌదరికి ఉంది.
ఎళ్ళిపోవచ్చు. మనం యాక్చువల్‌గా ఏందంటే నిన్నటి దాకా మనం శ్రీజాని కానీ ప్రియాని వాళ్ళని అనుకున్నాం.
స్ట్రాంగ్ కంటెస్టెంట్ వాళ్ళు ఎలిమినేట్ అయిపోతారు అనుకున్నావు.
అవుతారు ఈ వీక్ అనుకున్నాం.
ఇప్పుడు శ్రీజ సేవ్ అయిపోయింది కదా డెమాన్ పవన్ వల్ల.
యాహ్!
డెమాన్ పవన్ నువ్వు నన్ను అలా చేయటం వల్ల చాలా హార్ట్ బ్రేక్ అయిపోయింది. ఏమంత హార్ట్ బ్రేక్ అయిపోయావు నువ్వు?
అదేగా.
అసలు అంత హార్ట్ బ్రేక్ అయిపోవాల్సింది ఏముంది?
అసలు బిగ్ బాసే ఒక ఇండివిడ్యువల్ గేమ్.
కొంతమంది ఇది చూసిన వాళ్ళు ఏం పెడుతున్నారు చెప్పనా మీకు? ఆర్మీ, నువ్వేమన్నా ఆర్మీలో ఏమన్నా పుల్వామా దాడిలో ఏమన్నా పోగొట్టుకున్నావా, లేకపోతే నువ్వు భారత సైన్యంలాగా ఇంకేదన్నా చేసి గొప్ప పని ఏదైనా చేస్తున్నావా?
అదేగా. అయినా వీళ్ళు వెళ్ళి 2 వీక్స్ కాలే. అప్పుడే అంత బాండింగ్ మళ్ళీ ట్రస్ట్.
2 వీక్స్ బాండింగ్లు మళ్ళా ఇదైపోయింది, ట్రస్ట్లు వాళ్ళకి.
అదే.
ఇంతవరకు అండి బిగ్ బాస్ టీంలో ఎవరెవరికి జరిగినా కూడా మా లవ్ స్టోరీల్లో సిరి హనుమంతు, షణ్ముఖ్ వీళ్ళది ఏదో ఇన్ఫాచ్యుయేషన్ అనుకోండి, లేకపోతే అక్కడ వాళ్ళ
హ్మ్. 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 అవును. ఇన్‌ఫాక్చుయేషన్ అని కాదు సార్. ఆళ్ళ టాపిక్ ఎత్తారు కనుక చెప్తున్నా. ఈ హగ్ ఎపిసోడ్స్ ఉంటాయి కదా! ప్రతి సీజన్‌లో ఈ హగ్ ఎపిసోడ్స్ అనేది కామన్ అనమాట. సో, అక్కడ సిరి హనుమంత్ అలాగే షణ్ముఖ్ ఎప్పుడు చూసినా ఓదార్పు యాత్రలాగా ఎప్పుడు హగ్ చేసుకుంటూ ఉండేవాళ్ళు.
ఓదార్పు యాత్రలాగా ఉండేవాళ్ళు. ఇదేంటో అర్థమయ్యేది కాదు.
ప్రతిదానికి హగ్ చేసుకునేవాళ్ళు.
పాపం శ్రీహాన్ని పంపించారు, శ్రీహాన్కి దండం పెట్టింది ఒకరోజు ఎపిసోడ్లో.
అవును.
ఆడియన్స్ చూసిన వాళ్ళకి ఏంట్రా ఇది వదిలేస్తున్నావా నన్ను అనేది ఒకటి, అరే ఏంట్రా ఇది అనుకుంటే షణ్ముఖ్ తెలిసే చేస్తారు, కొంత స్క్రిప్టెడ్ కూడా ఉండొచ్చు.
అదేగా. అవును. అంటే ఆళ్ళకి తెలిసే చేస్తారు. హ్మ్. అదే.
ఇప్పుడు క్యారెక్టర్ అసాసినేషన్ కాదండి ఎవరిది, కాకపోతే వాళ్ళకి కూడా తెలియాలి కదా.
హ్మ్.
హౌస్ నలుగురు మధ్యలో, 4 గోడల మధ్యలో లేరు.
అవును.
అఫ్ కోర్స్ 4 గోడల మధ్యలో ఉన్న 50 కెమెరాల మధ్యలో ఉన్నారు, అది గుర్తుపెట్టుకోవాలి వాళ్ళు.
అదే. హ్మ్. అవును.
మా హౌస్ మేట్స్ ఉంటారు, వాళ్ళు అబ్జర్వ్ చేస్తారు, బయటికి ఎలా రాంగ్ పోర్ట్రే అవుతుంది. ఇప్పుడు రీతు చౌదరిది ఖచ్చితంగా అవుతుంది.
అంతే. అవును.
మళ్ళీ coming back to Emmanuel point, నిన్న
అది కాక వీళ్ళు వేరే వాళ్ళతో రిలేషన్‌లో ఉంటారు. కానీ అక్కడ ఒకలా యాక్ట్ చేస్తారు.
ఒకలాగా యాక్ట్ చేస్తారు. అది స్క్రిప్టెడ్ షోనా లేకపోతే ఎందుకు? ఒకవేళ అలా చేస్తే అది ఎంటర్టైన్మెంట్ అవ్వకపోగా కంటెస్టెంట్లు బ్యాడ్ అయ్యి వాళ్ళకి ఓటింగ్ పడి వాళ్ళు వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది కదా, అప్పుడు జెన్యున్ గేమ్ అవ్వదు కదా అది.
అందుకే డౌట్స్ వస్తూ ఉంటాయి. అదేగా. అవును.
ఇదో పాయింట్.
హ్మ్.
రెండో పాయింట్ ఏంటంటే కొంచెం ఆడియన్స్ కూడా దీని మీద మీ మెసేజెస్ కూడా ఇన్వైటెడ్ అండి. Because ఇది కరెక్టేనా?
హ్మ్.
మనమైతే ఏ షోలో కూడా అంటే ఇలా ఇలా చేయటం అనేది కరెక్ట్ కాదేమో అని మా అభిప్రాయం.
హ్మ్.
ఎందుకంటే రీతు చౌదరి కొంచెం అతిగా ఓవర్గా బిహేవ్ చేయటం, డిమాన్ పవన్ కూడా వాంటెడ్లీ అమ్మాయిని టచ్ చేయాలనో లేకపోతే హ్యాండ్ పట్టుకొని ఉండాలనో కొన్ని ఎపిసోడ్స్ మీరు నిన్న ఎపిసోడే అనుకుంటా చూడండి, ముందు ఇది చెప్పు అని చెప్పి అమ్మాయి సీక్రెట్ టాస్క్ చేస్తుంది.
హ్మ్. హ్మ్.
నీకు ఏది సీక్రెట్ టాస్క్, నువ్వు ఎవరిని, నువ్వు ఇంతవరకు చెప్పంది ఏంటి అది ఇది అని అంటే, నేను ఒక అమ్మాయి దగ్గరికి వెళ్ళా, ఒక మాల్కి వెళ్ళా, అక్కడ కాఫీ తాగా, అమ్మాయి ఏదో గిఫ్ట్ ఇచ్చింది వెళ్ళిపోయింది ఏదో చెప్తున్నాడు.
హ్మ్. హ్మ్.
అలాగా అమ్మాయి చేయటం ఓకేనేమో, కానీ అమ్మాయి అలా ఫ్లర్ట్ చేయటం పవన్ కళ్యాణ్ కానీ లేకపోతే ఇది కానీ అలా చేయటం అనేది కరెక్ట్ కాదు.
హ్మ్.
ఎందుకంటే అలా గేమ్ పోయింది కంప్లీట్గా.
అదే. హ్మ్. అవును.
పర్సనల్ is personal, అది వాళ్ళ ఇష్టం, మనమే అనటానికి లేదు. ఇక్కడ గేమ్ షోలో మనం చూడటానికి వాళ్ళు పెట్టారు కాబట్టి మనకు ఆ రైట్స్ ఉన్నాయి, మాట్లాడే రైట్స్ మనకు ఉంటాయి.
అంతే. ఆ! అవును. హ్మ్.
Because it's a public show.
అంతే.
పబ్లిక్ షోలో మాట్లాడే అవకాశం అవసరం ఎవరికైనా ఉంటుంది, అది ఎవరు కాదనలేనిది.
అంతే. జస్ట్ మనం రివ్యూ ఇస్తున్నాం. అంతేగాని వాళ్ళని క్యారెక్టర్ ఎక్స్‌ప్రెషన్ చేయట్లేదు.
మీ ఇంట్లోకి వచ్చి మాట్లాడట్లా.
జస్ట్ మనం రివ్యూలా ఇస్తున్నాం.
ఇప్పుడు మనమేమి వాళ్ళ ధర్మ మహేష్ వాళ్ళ బంధువులు వాళ్ళ ఆవిడ అడిగినట్టు మనమేమి రీతు చౌదరిని అడగం.
హ్మ్.
మీరు ఆ ఫ్లాట్లో ఎందుకున్నారు, ఎందుకు వెళ్ళారని మనం అడగట్లేదు.
అవును. హ్మ్. అవును.
That's personal, వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. లేకపోతే ఇంకోటి, ఇది పబ్లిక్ షో అన్నప్పుడు ఎలా బిహేవ్ చేయాలి.
హ్మ్.
లేకపోతే ఇంకోటి, అమ్మాయి ఏంటో లాస్ట్ టైం కూడా ఏదో ఎవరో సింగర్ ఉంటాడు, సింగర్ దగ్గరికి వెళ్ళి I love you అని చెప్పేస్తుంది.
హ్మ్.
అంటే కొంచెం అన్నా ఉండాలి కదా.
<chuckles> అదే. అంటే ఏంలా అలా ఫ్లర్టింగ్ చేస్తూ బబ్లీగా అలా ఉంటే కనుక కొంచెం అంటే కొంతమందికి ఒక వర్గానికి నచ్చుతానేమో ఇంకొన్ని రోజులు.
సూపర్ సింగరో ఏదో అండి అది దానిలో కూడా అతను ఎవరో ఇట్లా జుట్టు వేసుకున్న అతను ఉంటాడు, పేరు గుర్తులేదు నాకు.
ఓకే. ప్రోగ్రామ్‌లో. హ్మ్. హ్మ్.
తను ఇట్లా అయిపోగానే rithu chowdary వెళ్ళి వాళ్ళకి I love you అని చెప్పేస్తుంది. లేకపోతే హీరో ఎవరన్నా వస్తే I love you అని చెప్పేస్తుంటుంది, లేకపోతే ఫ్లర్ట్ చేయడానికి ట్రై చేస్తుంటుంది, లేకపోతే ఇంకోటి చేస్తుంటుంది.
హ్మ్. అంతే.
అది కాదు కదా, ఆడాల్సిన గేమ్ కరెక్ట్గా నువ్వు సంచాలకుగా ఫెయిల్ అయ్యావు.
అవును.
నువ్వు అన్ని చోట్ల ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ అండి, బాగా అల్లరి చేసే పిల్లోడు చదువులో కూడా టాప్గా ఉన్నాడు అనుకోండి, లెక్చరర్స్ కానీ లేకపోతే టీచర్స్ కానీ ఎవరు ఏమనరు.
హ్మ్. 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 హా!
ఏ వాడు బాగా చదువుతాడు, అల్లరి కూడా అట్లానే చేస్తాడు కానీ లేని చూసి చూడనట్టుంటాడు.
హ్మ్. అవునవును.
నువ్వు ఫెయిల్ అవుతూ లాస్ట్ బెంచ్ స్టూడెంట్వి, నువ్వు సంచాలకుగా ఫెయిల్ అయ్యావు, నువ్వు ఒక్క టాస్క్లో కూడా నువ్వు నీ మార్క్ నువ్వు వేసుకోలేకపోయావు, నువ్వు ఏదో ఊరికనే ఎక్కిళ్ళు పెట్టి ఏడ్ చేస్తున్నావు, నా హార్ట్ బ్రేక్ చేసేసావు అంటున్నావు.
హ్మ్. హ్మ్.
అక్కడ లవ్ స్టోరీ ప్రిపేర్ చేయడానికి అదే సినిమా కాదు కదా, రియాలిటీ షో.
అదే.
సంజన అంటున్నా, తనూజ క్లియర్ కట్గా చెప్పింది, నువ్వు ఏడవకు, ఏడిస్తే రాంగ్ పోర్ట్రే అవుతుంది నీకు, అతనేదో చేశాడని అతని మీద నువ్వు ఏడవటం ఏంటి, పోతే పోయాడు, ఏకపోతే ఏకపోయాడు, నీకేం అవసరం, నీ గేమ్ నువ్వు వాడు, అందుకు కదా వచ్చింది అని అంటే తలకాయ ఊపింది.
హ్మ్. అదే. అవును. అవును. అదే.
అప్పుడు జనాలందరూ అరే బాగుంది కదా సూపరు, నెక్స్ట్ డే నుండి మారిపోతుందని మళ్ళీ నెక్స్ట్ డే కిచెన్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ వాడితో డిమాండ్ పవన్ తోటి చేయటం అనేది కరెక్ట్ కాదు.
హ్మ్. <chuckles> ఆ! హ్మ్. ఓకే. నెక్స్ట్ వచ్చేసి హౌస్ మీద వీళ్ళందరూ అప్పుడే బెంగ వస్తున్నట్లు అదే చిన్నపిల్లలాగా కొంచెం 2 వీక్సే అయ్యింది వీళ్ళు హౌస్‌లోకెళ్ళి.
అబ్బో బాగా టూ మచ్గా ఉంటుందండి అసలు.
అవును.
సరిహద్దుల్లో చలిలో సైనిక కుటుంబాలు వాళ్ళు వెళ్ళేటప్పుడు ఎంత బాధపడతారు, పేరెంట్స్, పిల్లలు, వాళ్ళ వైఫ్.
ఆ! ఆ! అదే. హ్మ్.
అసలు 2 వీక్స్ కాలేదు, ఉండేది అందరూ హైదరాబాదే, జరిగేది అన్నపూర్ణ నగర నడిబొడ్డులో జరుగుతుంది షో.
అవును.
వీళ్ళు 2 వారాలు అవగానే
మెయిన్ సార్ నాకు తెలిసి అదే నాకు తెలిసేందంటే వీళ్ళు ఫ్యామిలీ కన్నా కూడా మొబైల్‌ని మిస్ అవుతున్నారు అనిపిస్తుంది.
మొబైల్ మిస్ అవుతున్నారు. ఇది కరెక్ట్ అండి, ఫ్యామిలీని కాదు.
ఎందుకంటే మొబైల్ చేతిలో ఎప్పుడూ ఆడుతనే ఉంటది. సో, దానినే మిస్ అవుతున్నారు మోస్ట్‌లీ.
నాకు అదే అనిపించిందండి. ఎందుకంటే అంత బెంగ, లేకపోతే వీళ్ళు షోస్ కోసం విదేశాలు వెళ్తుంటారు, లేకపోతే ఇంకో చోటుకి వెళ్తుంటారు, బయటికి వెళ్తుంటారు, షూట్స్కి వెళ్తుంటారు.
అవును. హ్మ్. అదేగా. డెఫినెట్‌గా. హ్మ్.
అంత బెంగ, లేకపోతే అసలు ఇదైపోయి చిన్న చిన్న పిల్లలు కిడ్డీ అందరూ అలాగే బిహేవ్ చేయటం అనేది హాస్యాస్పదం. కొంచెం భరణి గారు కొంచెం డీసెంట్గా ఆడుతున్నారు అనిపించిందండి నాకైతే.
హ్మ్. హ్మ్.
ఆయన గేమ్ అయితే it's is good.
ఆ! Okay.
అంటే ఆయన ఏజ్ కూడా చాలా పెద్దది కాబట్టి అరౌండ్ 45-50 మధ్యలో ఉంటాడు ఆయన కాబట్టి గుడ్.
హ్మ్. అదే. అదే. హ్మ్. ఓకే. నెక్స్ట్ హరీష్ గారు ఫుడ్ దగ్గర కొంచెం ఎంతైనా సంజన గారికిను, హరీష్ గారికైతే క్లాష్ అవుతూనే ఉంటుంది సార్. అదొక్కటి మటుకు. హ్మ్.
హరీష్ గారు ఆయన కంప్లీట్గా పగ పెట్టేసుకున్నాడండి, నో డౌట్.
ఆ! సంజన గారి మీద.
దాని లోపల సంజన మీద పైగా
అవును. అంటే నాకు తెలిసేందంటే ఆయనకి రావాల్సిన నేమ్ సేమ్ సంజన గారికి అట్లా పోర్ట్రే అయింది.
పోర్ట్రే అవుతుంది.
సో, నన్ను అట్లాగా డిఫరెంట్ చేయాలి.
ఆయనకి చాలా ఆయన అనుకుంటున్నాడు, ఆయన మిగతా వాళ్ళని వాళ్ళకి అహంకారం వీళ్ళకి అహంకారం అనుకుంటున్నాడు, కానీ అది కాదు.
నేను హైలైట్ అవ్వాలనుకుంటాడు. అవును. హ్మ్. అదే.
ఈయన దగ్గర కూడా నాకు సార్ ఆయన నాగార్జున గారు ఏదైతే చెప్పారో యాజ్ it ఈజ్గా ఆయన కొంచెం ఆలోచించుంటే బాగుండేది.
అవును. హ్మ్.
ఆయన అసలు ఉంటే ఇలా ఉంటున్నాడు, లేకపోతే ఆయన తిన్నావా అంటే అదేదో సినిమాలో బ్రహ్మానందం, తిన్నామా, ఎందుకు తిన్నాం మేము, మేము అన్నం తినట్లేదా, తింటే తింటాం, లేకపోతే నాకు వద్దు, భరణి చేస్తే అసలు వద్దు అని అంటాం.
ఆ! అదేగా. హ్మ్. హ్మ్.
అది ఆయన రేపొద్దున వెళ్ళి వీడియోలు చూస్తే మేబీ ఆయనకి అర్థం అవ్వచ్చేమో.
అవును. తెలుస్తుంది. అప్పుడు అర్థం అవ్వచ్చు. హ్మ్. అది. Okay sir. Thank you.